Hi friends, welcome back to our channel INB jobs info. Friends, మీరు ఏదైనా డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నారా? అయితే Life Insurance Corporation of India, అదేనండి ఎల్ఐసిలో నెలకు 1,26,000 రూపాయల జీతంతో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఒక నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 350 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అర్హత ఉంటే తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేయడానికి, పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో చాలామందికి ఉపయోగపడవచ్చు, వాళ్ళందరికీ చేరే విధంగా షేర్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యాప్లో ఈ ఉద్యోగాల సిలబస్ ప్రకారం చాలా కోర్సులు ఉంటాయి. వాటిలో ఏదైనా కోర్స్ తీసుకొని బాగా ప్రిపేర్ అవ్వండి. సీనియర్ ఫ్యాకల్టీతో ఆన్లైన్ క్లాసెస్ అనేవి యాప్లో ప్రొవైడ్ చేశాము. చాలా తక్కువ ఫీజుతో కోర్సులు అవైలబుల్గా ఉన్నాయి. నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈ notification Life Insurance Corporation of India నుండి విడుదల చేయడం జరిగింది. తాజాగా ఈ సంస్థ విడుదల చేసినటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా ఎల్ఐసిలో అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్, జనరలిస్ట్ అనేటువంటి ఉద్యోగాల భర్తీ కోసం ప్రస్తుతం దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఈ జాబ్స్కి ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ వారు, తెలంగాణ వారు కూడా అప్లై చేసుకోవచ్చు. మొత్తం ఖాళీల సంఖ్య చూస్తే 350 పోస్టులు ఉన్నాయండి. ఇందులో ఎస్సీ రిజర్వేషన్లో 51 పోస్టులు, ఎస్టీ రిజర్వేషన్లో 28 పోస్టులు, ఓబీసీ రిజర్వేషన్లో 91 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో 38 పోస్టులు, యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ కేటగిరీలో 142 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 350 పోస్టులు ఉన్నాయి. పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు కూడా పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. కాబట్టి అన్ని రిజర్వేషన్స్లో కూడా ఇక్కడ పోస్టులను మీరు గమనించవచ్చు. మరి తాజాగా విడుదలైనటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉండేవారు ఆన్లైన్ విధానంలో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్లో ఆగస్టు 16 నుంచి అప్లై చేసుకోవచ్చు. సెప్టెంబర్ 8వ తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశం ఇచ్చారు. అప్లై చేసిన అభ్యర్థులకు ముందుగా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేవి ఎగ్జామ్కు 7 డేస్ బిఫోర్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ అనేది అక్టోబర్ 3వ తేదీన కండక్ట్ చేయబోతున్నట్టుగా ఇవ్వడం జరిగింది. మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది నవంబర్ 8న కండక్ట్ చేస్తామని చెప్పి నోటిఫికేషన్లో ముందుగానే ఇచ్చారు. ఈ జాబ్స్కి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే ఆగస్టు 1, 2025 నాటికి 21 నుంచి 30 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులైనట్లయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ వారికి 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Persons with bench mark disability category అభ్యర్థులైతే 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది అదనంగా వర్తించడం జరుగుతుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే మీకు నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టుగా ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే అప్లికేషన్ సబ్మిట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, నెలకు 1,26,000 రూపాయల జీతం అనేది ఇస్తారని చెప్పి. ఎస్ అండి, ఇస్తారు. మీరు ఏ క్లాస్ సిటీస్లో పోస్టింగ్ పొందినట్లయితే అన్ని రకాల అలవెన్సెస్తో కలుపుకొని మీకు నెలకు 1,26,000 రూపాయల జీతం అయితే ఇస్తారు. బేసిక్ పే ఇక్కడ మీరు చూడొచ్చు, 88,635 రూపాయలు అయితే ఉంటుంది. దీంతో పాటుగా చాలా రకాల అలవెన్సెస్ కూడా ఉంటాయని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి అన్ని రకాల అలవెన్సెస్తో కలిపి ఏ క్లాస్ సిటీస్లో పోస్టింగ్ పొందితే 1,26,000 రూపాయల జీతం అనేది మీరు స్టార్టింగ్లోనే పొందొచ్చు. ఈ జాబ్స్కి అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్కి తప్పనిసరిగా ప్రొబేషన్ పీరియడ్ అయితే ఉంటుందండి. ఆ యొక్క ప్రొబేషన్ పీరియడ్ చూసుకున్నట్లయితే 1 ఇయర్ ఉంటుందని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రొబేషన్ పీరియడ్ అంటే ట్రైనింగ్ పీరియడ్ అని చెప్పొచ్చు అనమాట. మరి గ్యారంటీ బాండ్, ఎవరైతే ఈ పోస్టులకి సెలెక్ట్ అవుతారో వాళ్ళు మేము గ్యారంటీగా LICలో ఒక 4 ఇయర్స్ ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పి గ్యారంటీ బాండ్ అయితే ఉంటుంది. ఈ బాండ్ వాల్యూ 5 lakhs అయితే ఉంటుందన్నమాట. అంటే మీరు ఈ రిక్రూట్మెంట్ అనేది వీళ్ళు చేపడతారు కాబట్టి మీకు ట్రైనింగ్ ఇవ్వడం, రిక్రూట్మెంట్ చేయడం, ఇలా వీళ్ళు చాలా టైం తీసుకుంటారు, చాలా ఖర్చు పెడతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క సంస్థలో కనీసం 4 ఏళ్ళు పనిచేస్తామని చెప్పి బాండ్ అయితే ఇవ్వాలి. చాలా ఉద్యోగాల్లో ఈ విధంగా బాండ్ ఉంటుంది. దీనివల్ల మీకు జరిగే నష్టం ఏం లేదు. అంటే ఇంకా బెటర్ జాబ్ వచ్చి మేము వెళ్ళిపోతాం వేరే జాబ్కి అనేటప్పుడే ఇలాంటి బాండ్ మీరు బ్రేక్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే అవసరం లేదు. ఎందుకంటే మీకు నెలకు లక్షకు పైగా జీతం వస్తుంది. కాబట్టి ఇది చాలా మంచి జాబ్ అని చెప్పొచ్చు. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఉద్యోగాలకు మీరు అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫీజు కూడా పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులైనట్లయితే వారికి ఇంటిమేషన్ ఛార్జెస్ అయినటువంటి 85 రూపీస్ ఫీజు ఉంటుంది. దీంతో పాటుగా ట్రాన్సాక్షన్ ఛార్జెస్, GST అదనంగా చెల్లించాలి. అదే ఇతర అభ్యర్థులైనట్లయితే తప్పనిసరిగా వాళ్ళు application fee cum intimation charges కింద 700 రూపాయలతో పాటు ట్రాన్సాక్షన్ ఛార్జెస్, GST కూడా పే చేయాలని చెప్పి ఇవ్వడం జరిగింది. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఈ ఉద్యోగాలకు సంబంధించి ముందుగా ఒక ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆ తర్వాత ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రీ రిక్రూట్మెంట్ మెడికల్ ఎగ్జామినేషన్ కూడా నిర్వహిస్తామని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా కండక్ట్ చేసే ప్రిలిమినరీ ఎగ్జామ్లో మొత్తం 100 ప్రశ్నలు ఉంటాయండి. ఇందులో 70 మార్కులకి ఈ యొక్క ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. గంట సమయం ఉంటుంది. ఇందులో 3 టెస్టులు ఉంటాయి. ప్రతి టెస్ట్కి కూడా 20 నిమిషాల సమయం అనేది ఇవ్వడం జరుగుతుంది. రీజనింగ్ ఎబిలిటీ నుంచి 35 ప్రశ్నలు 35 మార్కులకి ఇస్తారు. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ నుంచి 35 ప్రశ్నలు 35 మార్కులకి ఇస్తారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి 30 ప్రశ్నలు 30 మార్కులకి ఇస్తారు. ఇందులో ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అభ్యర్థులు అయినట్లయితే రీజనింగ్ ఎబిలిటీ, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో 16 మార్క్స్ వస్తే మినిమం క్వాలిఫై అవుతారు. మిగతా వాళ్ళైతే మినిమం 18 మార్కులు రావాలి. ఇక ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, బీడీ అభ్యర్థులు అయితే 9 మార్కులు వస్తే క్వాలిఫై అవుతారు. మిగతా అభ్యర్థులు 10 మార్కులు వస్తే క్వాలిఫై అవుతారని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమిటి అంటే, ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్లో కండక్ట్ చేసే ఈ పరీక్షలో ఎలాంటి నెగిటివ్ మార్కులు కూడా ఉండవు అని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. There will be no negative marks అని చెప్పి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇందులో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్లో చూసుకున్నట్లయితే 300 మార్కులకు గాను ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. అలాగే 25 మార్కులకి డిస్క్రిప్టివ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఈ డిస్క్రిప్టివ్ టెస్ట్ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. దీన్ని మీరు టైప్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, రీజనింగ్ ఎబిలిటీ నుంచి 30 ప్రశ్నలు 90 మార్కులకి ఇస్తారు. అలాగే జనరల్ నాలెడ్జ్ మరియు కరెంట్ అఫైర్స్ నుంచి 30 ప్రశ్నలు 60 మార్కులకి ఇస్తారు. డేటా అనాలిసిస్ మరియు ఇంటర్ప్రిటేషన్ నుంచి 30 ప్రశ్నలు 90 మార్కులకి ఇస్తారు. Insurance and financial market awareness నుంచి 30 ప్రశ్నలు 60 మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా సెక్షనల్ టైమింగ్ అయితే ఉంటుందని చెప్పారు. అంతేకాకుండా మినిమం క్వాలిఫై మార్క్స్ కూడా ఇందులో ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ చూడండి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ డిస్క్రిప్టివ్ టెస్ట్ అయితే ఉంటుందని చెప్పాను కదా మెయిన్స్లో. ఇది 25 మార్కులకి ఉంటుందన్నమాట. ఇంగ్లీష్లో ఉంటుంది. 30 మినిట్స్ టైం అయితే ఇస్తారు. ఇందులో 2 క్వశ్చన్స్ ఇస్తారు. 25 మార్క్స్కి ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. దీంట్లో కూడా ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవని చెప్పి ఇవ్వడం జరిగిందంటే మెయిన్స్లో కూడా ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు అని చెప్పి మీరు గమనించాల్సి ఉంటుంది. మరి ఈ జాబ్స్కి మీకు ఎలిజిబిలిటీ ఉందా? ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా అప్లై చేసి బాగా ప్రిపేర్ అవ్వండి. ఈ సిలబస్ ప్రకారం మన యొక్క యాప్లో కొన్ని కోర్సులు ఉంటాయి బ్యాంకింగ్కి సంబంధించి. అందులో ఏదైనా తీసుకొని బాగా ప్రిపేర్ అయితే మీ యొక్క ప్రిపరేషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే సీనియర్ ఫ్యాకల్టీతోనే క్లాసెస్ అయితే చెప్పించడం జరిగింది. మెయిన్స్ కూడా అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన డీటెయిల్స్ కూడా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. So all the best. Complete నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి, అంటే ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, దానిపై క్లిక్ చేయండి. ఈ జాబ్స్కి మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు కూడా ఆన్లైన్లోనే పేమెంట్ చేసుకోవచ్చు. Thank you for watching.